ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. లలితా సహస్రనామ పూర్వపీఠికలో ఎన్నెన్ని ఆసక్తికరమైన విషయాలు పొందుపరచబడ్డాయో మనం ఇంతకు ముందే తెలుసుకున్నాం కదా. ఇవాళ ఆ పూర్వపీఠికలోని మొట్టమొదటి శ్లోకం దగ్గర నుంచి నేర్చుకుందాం. అగస్త్య ఉవాచ అశ్వానన మహాబుద్ధే సర్వశాస్త్ర విశారద కథితం లలితాదేవ్యాః చరితం పరమాద్భుతం. ఇంకొకసారి చూద్దామా? అశ్వానన మహాబుద్ధే సర్వశాస్త్ర విశారద కథితం లలితాదేవ్యాః చరితం పరమాద్భుతం. ఇక్కడ ఏం జరుగుతోంది? అగస్త్యుల వారికి తన గురువైన హయగ్రీవ స్వామి లలితా సహస్రనామాలు నేర్పించలేదు అన్న విషయం అర్థమైంది. అయితే గురువు దగ్గరికి ఒక సందేహాన్ని తీసుకుని వెళ్ళాల్సినప్పుడు ఒక శిష్యుడు ఎలా ప్రవర్తించాలి, ఎంత వినయంతో ఉండాలి అనేది అగస్త్యుల వారు మనకు ఒక ఉదాహరణగా ఇక్కడ ఈ శ్లోకంలో కనిపిస్తారు. అంటే ఆయన వెళ్ళి ముందే ఎందుకు మీరు నేర్పించలేదు అని అడగకుండా దాని వెనకాల ఉన్న కారణాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించారు. ఏం చేస్తున్నారు? ఇక్కడ నుంచి వచ్చే నాలుగైదు శ్లోకాల్లో కూడా ఒక్కొక్క శ్లోకంలో ముందుగా అగస్త్యుల వారు అసలు హయగ్రీవుల వారి దగ్గర నుంచి ఏమేం నేర్చుకున్నారో ఒక్కొక్కటిగా చెప్పి, స్వామి ఇన్ని గొప్ప గొప్ప విశేషాలను నేర్పించిన మీరు నాకు లలితా సహస్రనామం మాత్రం ఎందుకు నేర్పించలేదు స్వామి, దాని వెనకాల ఉన్న కారణం ఏమిటి అని ఎంతో వినయంగా అడుగుతున్నారు. తపోశక్తి సంపన్నుడైన అగస్త్యుల వారే ఇంత వినయంగా గురువు దగ్గర ఉన్నప్పుడు మానవ మాత్రులమైన మనం మన గురువులను ఇంకెంత వినయంగా భక్తిభావంతో పూజించాలి కదా. ఇక శ్లోకార్థానికి వస్తే, గొప్ప బుద్ధిమంతుడమైనట్టి సమస్త శాస్త్రములలో నైపుణ్యము కలిగిన అశ్వము ముఖముగా గల ఓ హయగ్రీవ స్వామి, లలితాదేవి యొక్క గొప్ప ఆశ్చర్యకరమైన చరిత్ర మీ చేత ముందే నాకు చెప్పబడింది కదా స్వామి అని అగస్త్యుల వారు చెప్తున్నారన్నమాట.